రోడ్స్ చాలా అధ్వానం అయిపోయినాయి. ఐదేళ్లలో ఎయిటీ పర్సెంట్ బడ్జెట్ ఖర్చు పెట్టలేదు. Can you imagine this? One year రోడ్ల మీద ఖర్చు పెట్టకపోతే ఆ రోడ్లు ఇంకెవరు రిపేర్ చేయలేం మళ్ళీ. అలాంటిది ఎయిటీ పర్సెంట్ ఐదేళ్లు ఖర్చు చేసేసారు. అంటే ప్రాధాన్యతే లేకుండా పోయింది. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. నేషనల్ హైవేస్ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఎక్కడ కూడా అబ్జెక్షన్ లేకుండా ఇమ్మీడియట్ గా ఆన్ వార్ ఫుటింగ్ నాకు ఒక చిన్న కంప్లైంట్ రాకుండా చేసే బాధ్యత మీది. అదే మరి ఆల్ రోడ్స్ ఇంకా కొన్ని ఎన్ని నేషనల్ హైవేలో ఇంక్లూడ్ చేయగలిగితే అవి కూడా చేద్దాం. పీపీ మోడల్కి వెళ్దాం, వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇద్దాం. అల్టిమేట్ గా ఆల్ రోడ్స్ ని పంచాయతీ నుంచి డిఫరెంట్ ప్లేసెస్ కి single lane, two lane, four lane, eight lane ఇవన్నీ కనెక్టివిటీ రావాలి. Either marketing places or ports or airports or railway station or mandal headquarter or district headquarter, everywhere దీన్ని కనెక్ట్ చేసే పరిస్థితి రావాలి. రైల్వే ఫ్లైఓవర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీరు వర్కౌట్ చేసుకోండి. యూనివర్సిటీస్ ఉన్నాయి, అక్రిడేషన్ ఒకప్పుడు ఫోకస్ పెట్టాం, అక్రిడేషన్ అన్నిట్లో బాగా వచ్చింది. ఇప్పుడు అన్ని పడిపోయినాయి. ఐదేట్లో వెంకటేశ్వర యూనివర్సిటీ టాప్కి వెళ్ళింది. టాప్ హండ్రెడ్ లోపల ఎన్ని ఉన్నాయి మీకు? ఇప్పుడు అన్ని ఏది టాప్ హండ్రెడ్ ఏది లేదు. మనం అన్ని ఒకప్పుడు టాప్ హండ్రెడ్ లో ఆరు ఏడు ఉన్నాయి అనుకుంటా. సేమ్ మనుషులే. Now you have to fix targets. ఇప్పుడు ఇలాంటివన్నీ మీరు వర్కౌట్ చేసి అక్కడి నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఇచ్చేసి సిక్స్ ప్లస్ చిల్డ్రన్ ఎవడైనా సరే వాళ్ళు ఉండాల్సింది స్కూల్ నెట్వర్క్ లో ఉండాలి. ఆరు సంవత్సరాల ఏజ్ అవుతానే అంత మునుపు ఉంటే అంగన్వాడీలో ఉంటాడు. అంగన్వాడీ నుంచి నేరుగా ఇక్కడికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆల్ ఇన్స్టిట్యూషన్స్ ని ఇంటిగ్రేట్ చేసి ఆ యూనిక్ నెంబర్ ఇచ్చి క్యారియర్ ప్లానింగ్ చేయండి. ఎడ్యుకేషన్ క్యారియర్ అక్కడి నుంచి ప్లాన్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది. మీరు చూస్తున్నారా, ఎవరు చూస్తున్నారా, క్లారిటీ ఇవ్వండి. సురేష్ కూడా రమ్మనండి. ఓన్లీ డ్రోన్స్ ఆయన చూస్తా ఉంటే సీసీటీవీ కెమెరాలు ఎవరు చూస్తున్నారు?
I T sir.
మీరేనా? You are come here.
Suresh గారు డ్రోన్ సార్,
ఇద్దరిని ఇద్దరు కూర్చొని పెడితే
సీసీటీవీ ఏమో I T camera.
అందుకే వీళ్ళకు మీకు ఐడియా ఉందా?
ఎస్ సార్, నాకు ఐడియా ఉంది sir. Fourteen thousand seven seventy cameras ఉన్నాయి సార్. ఏ రకమైనటువంటి కెమెరాలు దేనికి వాడుకోగలుగుతాం అనేది కూడా స్టాటిస్టిక్స్ అంతా ఉంది సార్.
నో డేటా కూడా వస్తా ఉంది కదా, మెయింటైన్ చేస్తున్నారు కదా.
ఎస్ సార్, వస్తూ ఉంది సార్. ఎస్ సార్. సో కనీసం రెడ్ లైట్ వైలేషన్ డిటెక్షన్కి ప్రస్తుతానికి కూడా వాడుతూ ఉన్నారు సార్.
నన్ను ఒకే దానికి కాదు అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు, ఉన్నాయి, డేటా వస్తా ఉంది.
అవును sir,
But it is not accessible to police. It is not use లో లేదు.
అవును అవును sir.
That is the beauty of this previous government. పద్నాలుగు వేల కెమెరాలు పెట్టి పద్నాలుగు వేల కెమెరాల్లో డేటా వస్తా ఉంటే ఉపయోగించుకోలేదంటే నేను షార్ట్ టైంలో టూ మంత్స్ లో ఇవన్నీ ఇన్వెస్టిగేట్ మాట్లాడుతూ ఉంటే నాకు ఐడియాస్ వస్తున్నాయి. వేర్ I started I చాలా సార్లు మీకు చెప్పాను, నేను స్టార్ట్ చేసినప్పుడు చాలా ఇనిషియేటివ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఇంటిగ్రేట్ చేయండి అని. మాట్లాడుతూ దాన్ని ఎట్ చేయాలని చెప్తాను నేను మీకు. మీకు మీరు అన్నట్టు లేవని కాదు, ఉన్నాయి, దాన్ని ఉపయోగించుకోలేదు అంతే. కానీ మీరు హైయర్ ఎడ్యుకేషన్ కూడా ఆల్ స్టూడెంట్స్ ని automated permanent academic account registry కానీ తీసుకొస్తే then you can have a consolidated assessment.
అవును.
మన దగ్గర ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి, అకాడమిక్ స్కిల్స్, ఎవరెవరు ఏమేమి ఫాలో అవుతున్నారు అనేది ఒక ఐడియా వస్తుంది మీకు. ఇది మ్యాక్రో పిక్చర్ పెట్టుకొని then you can manage. ఇప్పుడు మీ దగ్గర ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, మీరు మొత్తం లెక్కలు ఇచ్చారు. ఆ ఇన్స్టిట్యూషన్స్ అన్ని స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉంది, హైయర్ ఎడ్యుకేషన్ ఉంది, యూనివర్సిటీస్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ ఉంది, ఎలిమెంటరీ స్కూల్ ఉంది. ఇవన్నీ కూడా ఫ్యూచరిస్టిక్ ఎడ్యుకేషన్ మనం ప్లాన్ చేయాలి ఇప్పుడు, not today. First class student పన్నెండో తరగతి రావాలంటే ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత వస్తాడు. లేకుంటే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఎంప్లాయ్మెంట్ రావాలంటే after twenty years. You have to visualize what type of opportunities available at that time, work backward integration from today. Civil supplies, old system one of the best system, paddy procurement. మీరు కలెక్టర్స్ అందరూ రివ్యూ చేసి ఒకసారి డిపార్ట్మెంట్ చెప్తే దాన్ని కూడా ఒకసారి అనలైజ్ చేసుకొని ఏం చేయాలో మేము కూడా వర్కౌట్ చేసి బెస్ట్ సిస్టమ్ అడాప్ట్ చేస్తాం. ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు వెళ్ళాలి. మళ్ళీ గోతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి అవద్దండి. లాస్ట్ టైం అన్ని గోతాలు రంధ్రాలు పడిపోయి ఇక్కడి నుంచి తీసుకుపోయే లోపల సగం ధాన్యం దారిలో పోయింది. నెంబర్ టూ, ఇష్ట ప్రకారం సెలెక్టివ్ రైస్ మిల్స్. ఈ ఊర్లో రైస్ పండిస్తే, ప్యాడీ పండిస్తే ఆ ఊర్లో ఉండే రైస్ మిల్లు మిల్లింగ్ చేయడానికి లేదు. వీడిని ఇక్కడి నుంచి వాళ్ళ రైస్ మిల్ ఈస్ట్ గోదావరిలో ఉంటే అక్కడ పంపిస్తారు, ర్యాండమ్ అనే పేరు పెట్టి. All these things should go. రైతు సెంట్రిక్ గవర్నమెంట్ ఉండాలి, ప్రొక్యూర్మెంట్ పర్ఫెక్ట్ గా ఉండాలి. There is no doubt about it. మీరు ఇది గుర్తుపెట్టుకొని ఏ విధంగా చేయాలో మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. బీసీసీలో వన్ థర్టీ ఫైవ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. ఆ వన్ థర్టీ ఫైవ్ అన్ని మనం ఒక అనలైజ్ చేసుకుని ఏ విధంగా ఎకనామిక్ యాక్టివిటీ లింక్ చేయగలుగుతామో మేము ఇంత మునుపు ఆదరణ పెట్టాం, ఆధునికమైన పనిముట్లు ఇచ్చాం. మైనారిటీస్ మైనారిటీస్ లో కూడా చాలా మంది పేదరికం ఉంది, ఎక్కువ మంది ఆటోమొబైల్ పైన డిపెండ్ అవుతారు. ఇవి కూడా మీరు వర్కౌట్ చేసి ఆటోమొబైల్ పైన డిపెండ్ అయ్యే మైనారిటీస్ అర్బన్ ఏరియాలో ఏం చేయగలుగుతాం కూడా మనం వర్కౌట్ చేయాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం యాక్సెస్ లో ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తి చేసుకుంటూ అదే విధంగా స్ప్రెడ్ అవుతా ఉంటాయి. దాన్ని రీఎన్ఫోర్స్ చేస్తూ నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. నాకు ప్రతి ఒక్క డిపార్ట్మెంటు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని family infrastructure, village infrastructure, community infrastructure connectivity, దీన్ని ప్రతి ఒక్క గ్రామం నుంచి ఎక్కువ వీకర్ సెక్షన్స్ ఉండే ఏరియాలో మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. రెండోది ఏంటంటే కన్జ్యూమర్ అనేవాడు అవసరమైంది ఇక్కడ మన దగ్గరకు వచ్చి సచివాలయంలో బుక్ చేసుకుంటారు. డిసిగ్నేట్ వన్ పర్సన్ సచివాలయంలో బుక్ చేసుకుంటే డబ్బులు కూడా కడతారు. ఎంత డబ్బులు కట్టాలో ట్రాన్స్పోర్టేషన్ కూడా చార్ట్ ఉంటుంది. కంప్యూటర్ తయారు చేస్తున్నాం, అందులో క్లియర్గా ఉంటుంది ఎన్ని కిలోమీటర్లు ఎంత అని. దాని ప్రకారం క్లియర్గా రీచ్కి అయ్యే వాళ్ళ ఇంటికి పోవడానికి ఏ పాయింట్కి పోవాలనో బుక్ చేసుకుంటే నేరుగా అక్కడికి వెళ్తుంది. ముందే డబ్బులు కడతాడు. తర్వాత ఆయన రీచ్ అయిందని చెప్తేనే మనం డబ్బులు రిలీజ్ చేస్తాం. Number two, all lorries uberization. Principle is very clear. ఈరోజు మీరు చూస్తున్నారు, ఇక్కడ ఆటోలు ఉన్నాయి, రైల్వే స్టేషన్లో ట్రైన్ వచ్చింది, వరుసగా ఆటోలు వస్తూ ఉంటాయి, ట్యాక్సీలు వస్తాయి. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, ఎక్కడికి పోవాలనో అకార్డింగ్ టు డిస్టెన్స్ రేట్లన్నీ డిసైడ్ అయిపోతాయి, పే చేస్తారు, వెళ్ళిపోతున్నారు. Same I want to bring those who are interested lorries, I'm requesting them. Harassment లేకుండా విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలి. మీరు ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దండి, మమ్మల్ని ఇబ్బందులో పెట్టి మీరు ఇబ్బందుల్లో పడద్దండి. మీరు ఊబరైజేషన్ చేసుకోండి, పేర్లను రిజిస్టర్ చేసుకోండి, then మనం మెసేజ్ పెడతాం. హాఫ్ అన్ అవర్ ముందు రమ్మంటాం, నేరుగా వస్తారు, శాండ్ ఉంది, నేరుగా లోడ్ చేస్తాం, ఎక్కడ పోవాలని చెప్తాం, వెళ్తారు. వాళ్ళు కూడా ముందే అవన్నీ కూడా ఆప్షన్స్ అన్ని బుక్ చేసుకుందాం. వాళ్ళకు పలానా దగ్గర నేను పోనంటే ఆయన చాయిస్, పోయే వాళ్ళకి మనం ఇస్తాం. ఏది కూడా స్టాండర్డైజేషన్ చేస్తాం, రేట్లన్నీ స్టాండర్డైజేషన్ ప్రకారం ఎవరైతే విల్లింగ్ ఉంటారో అవన్నీ ట్రాన్స్పరెంట్ గా పెట్టేస్తాం. ఇవన్నీ బుక్ చేసిన తర్వాత ఒకటి ఊబరైజేషన్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్, అవసరమైతే ఆ వ్యక్తి రావాలంటే పలానా రోజు మీకు దొరుకుతుందంటే వచ్చి ఆయన వెహికల్ అయినా పోవచ్చు, లేకుంటే లారీలో కూర్చొని ఇంటికి తీసుకుపోవచ్చు. We don't have any objection, check చేసుకోమనండి. ఎక్కడైతే బిగినింగ్ పాయింట్ ఉందో ఒక లారీ తీసుకున్నాడు టెన్ టన్స్, నేను వస్తానంటాడు అని బస్ లారీలోకి వెళ్ళిపోతాడు, లేదంటే ఆయన ఓన్ వెహికల్ ఉంటే వెళ్తాడు. బట్ ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మాత్రం ఈ three component, excavation number one, booking at సచివాలయం నెంబర్ టూ, నెంబర్ త్రీ ఏదైతే లారీస్ ఊబరైజేషన్, ఈ మూడు కంప్యూటరైజ్ చేస్తాం. Will keep before you, you have to act very firmly, nobody should touch. ఇది ఏదైతే పేదవాళ్ళకు ఉపయోగ ఉపయోగపడి మనం ఇప్పుడు రోటీ కపడా మకాన్ అంటాం, ఆహారం, దుస్తులు, ఇల్లు, ఇది ఇంటికి కావాల్సిన ఇసుక. అది కాకుండా it is the right అది కామన్ మ్యాన్. నేచర్లో.